నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇంకా డీటెయిల్స్ చూద్దాం. అన్నమయ్య జిల్లా రైతుల వద్ద అవినీతికి పాల్పడుతున్న ఫారెస్ట్ గార్డ్ మల్లికార్జున. రైతుల వద్ద ప్రతి నెల మామూలు వసూలు చేస్తున్న ఫారెస్ట్ గార్డ్ మల్లికార్జున. రైతులు వారి పంట పొలాల్లో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే ఇది ఫారెస్ట్ భూమి అంటూ డబ్బులు డిమాండ్ చేస్తున్న ఫారెస్ట్ గార్డ్ మల్లికార్జున. గత 2 నెలలుగా సుమారు 55,000 నుండి 60,000 రూపాయలు పైచిలుకు మమ్మల్ని బెదిరించి తీసుకున్నాడని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ డబ్బుల కోసం డిమాండ్ చేస్తూ మీరు డబ్బులు ఇవ్వకపోతే మీపై కేసులు పెడతామని బెదిరిస్తున్న ఫారెస్ట్ గార్డ్ మల్లికార్జున. మా పొలాలలో పంటలు వేయనీయకుండా అడ్డుపడుతూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు.
తుమ్మలగొంది సార్, మాది ఇట తుమ్మలగొంది, మాది టీ పసమాలపల్లి, మాది శ్రీరాములు. నేను ఇటు మేము ఇటు వ్యవసాయం సేద్యం చేస్తా అంటే మా ఈ చుట్టుపక్కల కంప చెట్లు కొడతా అంటే ఇట మాకు వచ్చి అడ్డుపడినాడు సార్. మేము కేసు పెడతాము, అది పెడతాము, లెక్క లంచం తీసుకొని మళ్ళా మళ్ళీ నిన్న మళ్ళీ వచ్చినాడు సార్, తిరగన్నాడు. ఇట మేము
దేని గురించి నీ మీద కేసు పెట్టింది?
అదే సార్, వారంటీ చేతి కంప చెట్లు కొడతా అంటే వ్యవసాయం చేసుకుంటా అంటే కంప చెట్లు కొడతా అంటే కేసు పెడతా అన్నాడు. అది సార్ మా పొలంలో అటు అరి చేసుకుంటే మా చుట్టుపక్కల.
అతను మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు?
మేము 10-15 చేస్తాను సార్ సేద్యము.
ఇక పంటలు సాగు చేసిన ప్రతిసారి మా వద్దకు వచ్చి మమ్మల్ని బెదిరిస్తూ వేలకు వేలు డబ్బులు డిమాండ్ చేస్తున్నాడని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అటవీ ప్రాంత సమీపంలో భూములు ఉన్న సుమారు 10 మంది రైతుల వద్ద డబ్బులు వసూళ్లకు పాల్పడుతున్న ఫారెస్ట్ గార్డ్ మల్లికార్జున. మీ పై అధికారులతో మాట్లాడుతామని ఎంత మొరపెట్టుకున్నా వారితో ఏంటి మాట్లాడేది అంటూ దుర్భాషలాడుతున్న forest guard Mallikarjuna. Forest guard Mallikarjuna వేధింపులకు తాళలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు. ఇక దయచేసి జిల్లా ఉన్నతాధికారులు మాకు న్యాయం చేయాలని వేడుకుంటున్న రైతులు.
Forest department రోజు వచ్చేది మమ్మల్ని ఇబ్బంది పెట్టి పనులు ఏది చేసుకునేటప్పుడు మాకు వచ్చేది అడ్డంకులు చేసేది అది ఇది అని చెప్పడము, ఏదైనా చెప్పినాడంటే ఏదైనా ముడుపులు చేతిలో పెట్టినాడంటే పోవడము, మళ్ళా రావడం, మరుసనాడు మళ్ళా రావడము, ఇదే రోజు మాకు అడ్డంకులు చేస్తూనే ఉన్నాడు అతను. అందుకు మొన్న కూడా కట్టెలు కొట్టి కంప కట్టెలు దూరుకుంటా అంటే పొలంలో ఉండేటి వచ్చి మళ్ళా వచ్చి ఈ లైన్ ఇది మాది అని అది ఇది ఉంది అని చెప్పడము, మమ్మల్ని బెదిరించడము, మేము పనులు చేసుకునే వాళ్ళము. రోజు మాకు ఇబ్బందులు పెడుతున్నాడు సార్ ఇతన్ని. మీరు ఏదో చేరికి తీసుకుని ఏదో మీరు మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం మేము.
అన్న, ఇక్కడ మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు?
మేము 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్. మేము 20 అక్కడ ఎవరు ఇడ్డంకులు ఎవరు లేరు.
అప్పుడు ఎవరు మీకు అడ్డంకి కలిగించలేదా?
ఇతను వచ్చిన వాళ్ళ మంచి మాకు కొంత ఇబ్బందిగా ఉంది. ఇతనే ఈ మాదిరి రోజు రోజు మార్చి రోజు వచ్చేది, ఇదే పంచాయతీ పెడుతున్నాడు. రోజు పనులు చేసి చేయనీడు, వచ్చి నిలబడేది, బండ్లకు అడ్డపడేది, జేసీబీకి అడ్డపడతాడు, ఏమన్నా అంటే ఫోటోలు తీస్తాడు, అంటే బెదిరిస్తాడు, పోయి కేసు పెడతానంటాడు.
పోయి కేసు పెట్టుకో ఆడికి సార్ వచ్చి మేము మాట్లాడతామని చెప్తే కూడా మళ్ళీ కేసు పెట్టడు, ఏం చేయడు. డబ్బులు తీసుకోవడము, పోవడము, మళ్ళీ రావడము.
అతనికి ఎంత ఇచ్చినారు మీరు?
మేము అతనికి ఇప్పుడు 5,000 ఇచ్చినాం సార్ మొన్న. అంతకుముందు వచ్చి 50,000 పైన ఎత్తుకుపోయినాడు. ఇదంతా తీసుకోండి, మళ్ళీ నా మీద పెట్టకండి అని చెప్పి చెప్పినాడు అతను.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందట ఆయన మీకు?
ఇట్లా అంతా 2-3 నెలల నుంచి జరుగుతుంది ఈ మధ్య.